హాయ్ వ్యూవర్స్, నేను గతంలో కూడా చెప్పున్నా, ఈ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు ఎంత వర్స్ట్గా ఉంటారంటే ఇది ఒక ఎగ్జాంపుల్. పంజాబ్లో తరన్ తరణ్ జిల్లా, తరన్ తారన్ అనే ఒక జిల్లా. అక్కడ ఒకడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. నేను గతంలో చాలా సందర్భాలు చెప్పా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీరు నన్ను ప్రేమిస్తే ఆ ఫ్యామిలీ ఎటువంటి వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి సార్. మీకు మీరు ప్రేమిస్తారు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారు, లేదా మీకు మీరు ప్రేమిస్తారు, ఆ అబ్బాయిని తీసుకుని మీరు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ అమ్మ నాన్న నరకం చూపెడుతున్నారు. ఈ తరన్ తారన్ జిల్లాలో కూడా ఒకడు ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి కూడా వీడిని ప్రేమించింది. ఈ విషయం ఆ అమ్మాయి పేరెంట్స్కి నచ్చల, దాంతో కాదు కూడదు అన్నాడు. ఈడేం చేశాడు, ఆ అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాడో, పెలుసున్నాడో లేదో అసలు ఇంకా డీటెయిల్స్ ఇంక లేవు. మా అమ్మాయిని లేపుకెళ్ళింది నీ కొడుకేనే అని పాపం 55 సంవత్సరాల వయసున్నటువంటి ఆ మహిళని కొట్టి గుడ్డలు చించేసి నగ్నంగా ఊరిలో ఊరేగించారండి. ఎంత దారుణమండి అసలు. చూస్తూ జనాలు ఉన్నారు కానీ ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు, సోషల్ మీడియా అప్లోడ్ చేశారు, కానీ ఎవరు అడ్డుకోవాలి. అంత వరస్ట్ సొసైటీ మనం బతుకుతూ ఉన్నాం. ఎప్పుడైతే వైరల్ అయినాయో, ఆల్రెడీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది కదా, ఇక రాజకీయ నాయకులు పీకేదే ఉండదు ఇక్కడ. సో ఎన్నికలు అయినప్పుడు ఇంకా ఐఏఎస్ అధికారులు అంతా కూడా చూశారు, ఏంది అసలు ఇది, ఎట్టా వాళ్ళని చూస్తూ ఊరుకుంటారు, ముందు లోపలేండి అన్నారు. ఇంకా ఆగా మేఘాల మీద ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ముగ్గురు ఇద్దరు పరారీలో ఉన్నారు. ఆ వీడియో సోషల్ మీడియా నుంచి మొత్తం డిలీట్ చేస్తాను అన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జరిగింది దారుణం, సరే నువ్వు చూసావు, ఆనందపడేది కొంతమంది, బాధపడేది కొంతమంది, అయిపోయింది. దాన్ని ఎందుకురా ఫార్వర్డ్ చేస్తారు నాకు అర్థం కాదు. అదేమన్నా భగవద్గీత, అదేమన్నా ఖురాన్, అదేమన్నా బైబిలా, అదేమన్నా దేవుడి స్తోత్రమా, శ్లోకమా, ఏంటి అని ఎందుకు ఫార్వర్డ్ చేస్తారు అసలు అటువంటివి? వచ్చింది చూసావు, బాధ కలిగింది తీసే, వచ్చింది నువ్వు శాడిస్ట్ గాడివి, ఆహా ఓహో ఆనందపడ్డావు చాలు ఇంక తీసే, ఎందుకు ఫార్వర్డ్ చేస్తారు? దయచేసి సోషల్ మీడియాలో ఇటువంటి బాధాకరమైనటువంటి వీడియోలు కనుక వస్తే మీరు ఫార్వర్డ్ చేయకండి, అక్కడితో క్లోజ్ చేసండి వాటిని. అవన్నీ కూడా తీపిస్తూ ఉంటాం, ఎప్పుడు తీస్తారంటే తెలియదు. బట్ నీ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, మీరు ఎవరినైనా ప్రేమిస్తే హ్యాపీగా ఆ ప్రేమ అన్నది పెళ్లితో ఎండ్ అవ్వాలి. అంటే ప్రేమ అన్నది లైఫ్ లాంగ్ ఉంటుంది కాదని, కానీ ఆ ప్రేమ అన్నది పెళ్లి దాకా వెళ్ళి లైక్ ఆవేళ హ్యాపీగా కంటిన్యూ అవ్వాలి. అలా కాదురా బాబు అనుకున్నప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద వేరుపడండి. అంతేగాని లేచిపోతాం, మా కళ్ళు నిలబడతాం, మాకు దమ్ము ఉంది, ధైర్యం ఉంది మీరు అనుకున్నట్టయితే ఊర్లో ఉన్న మిమ్మ మీ నాన్నకి ఇబ్బంది లేకుండా చూసుకోండి. మెయిన్ అది. ఎన్ని తెలుగు సినిమాలు చూడాల, ఊరిలో ఉన్నటువంటి అమ్మా నాన్నల్ని అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా ఎంత దారుణంగా అమ్మాయి బంధువులు వచ్చి కొడతాం కానీ అబ్బాయి బంధువులు వచ్చి కొడతాం కానీ ఎన్ని చూడలేదు మనం. మీ ప్రేమ మీ ఇంట్లో వాళ్ళకి, మిమ్మల్ని కని పెంచిన వాళ్ళకి శాపం కాకూడదు, అది తెలుసుకోండి ముందు.